యాంటీ నార్కోటిక్స్ బ్యూరో డైరెక్టర్ గారు నిన్న సందీప్ సందీప్ శాండిల్య గారి ఆధ్వర్య ఆధ్వర్యంలో ఇరవయో తారీఖు ఇరవై ఒకటి రాష్ట్ర మొత్తంలో, తెలంగాణ రాష్ట్ర మొత్తంలో యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం ఆల్ స్కూల్స్లో, కాలేజీల్లో కూడా అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ నార్కోటిక్ టెర్రరిజం అనేది బాగా ఇండియాలో వస్తుంది. ఏ విధంగా అంటే ఈ గంజాయి చాక్లెట్లు అనేవి స్కూల్ పరిసర ప్రాంతాల్లో, పాన్ షాపుల్లోని ఇట్లా అమ్మడం జరుగుతుంది. దాన్ని పిల్లలు పర్చేజ్ చేసి కొని క్లాస్ రూమ్లోకి వెళ్ళి మత్తుగా ఉండడం, ఇవన్నీ గమనించి స్కూల్ టీచర్లే కొంతమంది వాలంటీర్లు డైరెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడం ద్వారా డైరెక్టర్ గారు ఏం చేశారంటే ఇట్లా రాష్ట్రం మొత్తంలో స్కూల్కి, అన్ని స్కూళ్ళకి, కాలేజీలకు కూడా టీమ్స్ పంపించి ఆడియో వీడియో విధంగా కొన్ని స్కిట్స్ కూడా ప్ర ప్రదర్శించి వాళ్ళు అవగాహన కార్యక్రమాలు తీసుకొస్తున్నాము. అదేవిధంగా యాంటీ డ్రగ్స్ సోల్జర్స్ ఒక లక్ష మందిని తయారు చేయాలని డైరెక్టర్ గారి ఉద్దేశం. ఈ విధంగా లక్ష మంది తయారైతే మొత్తం స్టేట్ మొత్తం వాళ్ళందరూ కూడా వాళ్ళ అవగాహన కలుస్తుంది. వాళ్ళు వాళ్ళ బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ చెప్పడం ద్వారా కూడా ప్రజల్లోకి ఎక్కువగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మేము ఈ మధ్య కాలంలో మా షాద్నగరు కొన్ని ప్రాంతంలో గంజాయి చాక్లెట్లు పట్టుకుని దాని రూట్ల గురించి వెళ్తే మధ్యప్రదేశ్, గుజరాత్ ఆ ప్రాంతాలకు వెళ్ళి మా యొక్క టాస్క్ ఫోర్స్ టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో వాటిని మనల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క పరిశ్రమ పరిశ్రమల్ని సీజ్ చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మేము గత రెండు రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
ఎక్కడెక్కడ నిర్వహించారు ఈ టూ డేస్?
ఈ టూ డేస్ మాకు ఇచ్చిన మాకు ఫైవ్ స్కూల్స్, కాలేజీలు ఇచ్చాము. ఓల్డ్ సిటీలో త్రీ కాలేజ్ చేసాము, స్కూల్స్ చేసాము. ఇక్కడ భవన్స్, ఆర్మీ స్కూలు, ఈ గవర్నమెంట్ స్కూలు ఈరోజు కండక్ట్ చేస్తాం. అలాగే మాలాగే చాలా టీంలు ఉన్నాయి, ఐదు ఆరు టీంలు మొత్తం సిటీ ఇటు జరుగుతుంది. అలాగే జిల్లాలో కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి.
అంటే విద్యార్థులకు ఏ రకంగా సూచనలు చేస్తున్నారు సార్?
విద్యార్థుల కంటే ఈ మెయిన్ వాళ్ళలో ఈ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి ఎవరైనా బయట అంటే పిల్లలకి ఫ్రీగా ముందు చాక్లెట్లు ఇస్తారు. ఆ చాక్లెట్లు తిని దాన్ని రెండో రోజు ఇస్తారు. దానికి వీళ్ళు అలవాటు పడి తర్వాత వాళ్ళు మళ్ళీ.
ట్రీట్మెంట్ అన్న సైకలాజికల్గా, సైకాట్రిక్గా అన్ని ట్రీట్మెంట్స్ ఇచ్చి, మళ్ళీ యోగా, మెడిటేషన్ అండ్ కొంచెం మోటివేషనల్ టాక్, స్పీచ్. లైఫ్ అయిపోలేదు, లైఫ్ ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది లాగా మనం ఆ, దాన్ని మోటివేట్ చేస్తాం. ఇప్పుడు మేము ఏం చేసామంటే టూ డేస్ నుంచి ఒక sixteen schools, education department select చేసిన సిక్స్టీన్ స్కూల్స్ని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో మొత్తం టీం ప్రతి స్కూల్లో ఒక టెన్ మెంబర్స్ వెళ్ళి దానిపైన అవేర్నెస్ ఇచ్చాం. ఎందుకంటే awareness is better than cure అంటాం.
బ్రదర్, మీరు ప్రింటా ఎలక్ట్రానిక్?